యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభం చేసే ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలిత నిత్యం మహాతృపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాం సే కుచున్నతే కుంకుమారాగోణే పుణ్యక్షుపాచాం పశపుష్పవాణాం హస్తే నమస్తే జగదే జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటాకృతం ఆధారం హయగ్రీవముపాస్మయే నమస్కారం జై శ్రీమన్నారాయణ ఈరోజు వీడియోలో భాగంగా మేషాది మీన పర్యంతము ఈ ఫిబ్రవరి నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాం మకర రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది వీరి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అలాగే ఏ దేవి దేవత ఆరాధన చేసుకోవడం పూర్వకంగా వీరికి బాగుగా ఉంటుంది అనేటువంటి విషయాలలో గురించి ఈ వీడియో తెలుసుకుందాం ఏమిటంటే ఉత్తరాచార నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అలాగే శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి మకర రాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు భార్యాపుత్రాదులను అలాగే కుటుంబం పైన మంచి ప్రేమ ఆదరాభిమానాలు కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును దాన ధర్మములు చేసేటువంటి వారు ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు ధనము సంపాదించే ఆధ్యాత్మిక పరంగా సేవాపరంగా ఖర్చు చేసేటువంటి స్వభావం కలిగినటువంటి వారు మంచి విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు చెప్పినంత మాత్రమే గ్రహించేటువంటి స్వభావం కలిగినటువంటి వారు ఏకసంతాగ్రహిణిగా చెప్పుకోవచ్చును మహా తెలివితేటలు కలిగినటువంటి వారుగా చెప్పుకోవచ్చును వేద బ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వారు మరి గురువులను ఆచార్యులను పూజించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు కార్యశీలుడుగా చెప్పుకోవచ్చును కర్మ నిరతుడుగా చెప్పుకోవచ్చును అలాగే ఏకసంతాగ్రహిణిగా వీరిని చెప్పుకోవచ్చు తల్లిదండ్రులను గురువుల పైన ఆస్ ఆధరాభిమానాలు ఎక్కువగా కలిగినటువంటి వ్యక్తులు మితముగా హితముగా మృదు మధురంగా మాట్లాడేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు ఈ మకర రాశి వారికి మరి ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుంది ఈ ఫిబ్రవరి మాసంలో అని కనుక చూసుకున్నట్లయితే ధనపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండకపోవడం పూర్వకంగా ఆర్థికంగా నష్టపోవడము అలాగే వాటి పూర్వకంగా తీవ్రమైనటువంటి మనస్వభావం అనేటువంటిది తీవ్రమైనటువంటి మనస్తాపం అనేటువంటిది కలగడము అలాగే కోపము హద్దుమీరి ప్రవర్తించడము చిన్న చిన్న ఏమిటి పనులకే చిరాకు అనేటువంటిది రావడం మరి ఈ కోపం పూర్వకంగా లేనిపోని సమస్యలు అనేటువంటిది కొను తెచ్చుకోవడం అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా లేకపోవడం పూర్వకంగా అలాగే బంధువులకు స్నేహితులకు ధన సహాయం చేసి మనము అప్పులపాలు కావడము వాళ్ళు సకాలంలో ఇవ్వక మనము ఇబ్బంది పడాల్సి రావడము ఇవి ముఖ్యంగా ఈ మకర రాశి వారికి మాసంలో జరగబోయేటువంటి సూచనలు ఇక మరి ఉద్యోగస్తులకు ఆర్థికంగా ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండండి ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులు కానివ్వండి అలాగే పరమైనటువంటి ఉద్యోగులు కానివ్వండి ఈ ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉన్నట్లయితే యోగకారకంగా ఉంటుంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ప్రయత్నాదులు అనేటువంటిది ఈ నెలలో సఫలీకృతం కావడానికి అవకాశాలు ఉన్నాయి అయితే తీవ్రమైనటువంటి శ్రమ మరి ఉద్యోగం కోసం ఎదుర్కోవాల్సి రావడము ఇలాంటి పరిస్థితులు ఏర్పడే సూచనలు తప్పకుండా అయితే మొత్తం మీదుగా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రాప్తి మాసంలో కావడానికి అవకాశాలు ఉన్నాయి వీటితో పాటుగా వివాహ ప్రయత్నాదులు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధాలు అనేటువంటి సరిగా కుదరకపోవడం వాటి పూర్వకంగా మనస్తాపం అనేటువంటిది కలగడం వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో భాగస్వాములతో ఆర్థికంగా జాగ్రత్తగా ఉండకపోవడం పూర్వకంగా ఆర్థికపరమైనటువంటి సంక్షోభం ఎదురయ్యే సూచనలు ఉన్నాయి ఏ వ్యాపారస్తులైనా సరే ఈ విషయాలలో ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా లేకపోవడం పూర్వకంగా కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా ఆర్థికంగా ధనము లాభము ఉన్నప్పటికీ కూడా మరి ముఖ్యంగా ఆర్థిక విషయాలలో జాగ్రత్త పడకపోవడం పూర్వకంగా సమస్యలు తలెత్తేటువంటి సూచనలు ఉన్నాయి విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా మధ్యలో ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు అనేటువంటి వాటి పూర్వకంగా విద్యాభంగం కలిగే సూచనలు ఉన్నాయి విదేశీయానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో విదేశీ ఉద్యోగం కోసం కానివ్వండి విద్యాభ్యాసం కోసం కానివ్వండి ప్రయత్నాదులు చేసేటువంటి వారికి మధ్యలో ఆటంకాలు ఎదుర్కోవాల్సి రావడము ఈ సమస్యలు గోచరించే అవకాశాలు ఉన్నాయి అలాగే ఏమిటనంటే ముఖ్యంగా వాహనాదులు కొనుగోలు చేయడం పూర్వకంగా ఆర్థికంగా నష్టపోవడము కొన్ని వాహన ప్రమాదములు కూడా జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వాహనాదులు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరము అలాగే పిల్లల ఆరోగ్య విషయాలలో ఏమిటనంటే అనారోగ్య సమస్యలు తలెత్తే సూచనలు గోచరిస్తున్నాయి కాబట్టి అలాగే తీవ్రమైనటువంటి దీర్ఘకాలిక సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి అలాగే అపమృత్యుంజయ ఏమిటంటే మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం పురోగంగా ఎక్కువగా పరమేశివుని ఆరాధన చేయడం పురోగంగా ఈ మకర రాశి వారికి యోగారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు కొన్ని మనకు వచ్చేటువంటి సమస్యలు కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఈ మకర రాశి వారు ఒకసారి తప్పకుండా ఏకవారం రుద్రాభిషేకం చేపించండి ప్రతి నిత్యము కూడా శివార్చన చేసుకోవడము అలాగే ప్రతినిత్యం శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం పూర్వకంగా ఉత్తమమైనటువంటి యోగకారక పరిస్థితులను పొందుతారు అలాగే శని గ్రహ ధ్యాన శ్లోకం శనికి తైలాభిషేకం చేపించడం పూర్వకంగా మంచి పరిస్థితులను పొందుతారు వీటితో పాటుగా ఓం శ్రీం వత్సరాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం జపించడం పూర్వకంగా ఉత్తమమైనటువంటి పరిస్థితులు తప్పకుండా పొందుతారు నమస్కారులు వ్యక్తులు మితముగా హితముగా మృదు మధురంగా మాట్లాడేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు ఈ మకర రాశి వారికి మరి ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుంది ఈ ఫిబ్రవరి మాసంలో అని కనుక చూసుకున్నట్లయితే ధనపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండకపోవడం పూర్వకంగా ఆర్థికంగా నష్టపోవడము అలాగే వాటి పూర్వకంగా తీవ్రమైనటువంటి మనస్వభావం అనేటువంటిది తీవ్రమైనటువంటి మనస్తాపం అనేటువంటిది కలగడము అలాగే కోపము హద్దుమీరి ప్రవర్తించడము చిన్న చిన్న ఏమిటి పనులకే చిరాకు అనేటువంటిది రావడం మరి ఈ కోపం పూర్వకంగా లేనిపోని సమస్యలు అనేటువంటిది కొను తెచ్చుకోవడం అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా లేకపోవడం పూర్వకంగా అలాగే బంధువులకు స్నేహితులకు ధన సహాయం చేసి మనం అప్పులప్పాలు కావడము వాళ్ళు సకాలంలో ఇవ్వక మనము ఇబ్బంది పడాల్సి రావడము ఇవి ముఖ్యంగా ఈ మకర రాశి వారికి మాసంలో జరగబోయేటువంటి సూచనలు ఇక మరి ఉద్యోగస్తులకు ఆర్థికంగా ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండండి ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులు కానివ్వండి అలాగే పరమైనటువంటి ఉద్యోగులు కానివ్వండి ఈ ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉన్నట్లయితే యోగకారకంగా ఉంటుంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ప్రయత్నాదులు అనేటువంటిది ఈ నెలలో సఫలీకృతం కావడానికి అవకాశాలు ఉన్నాయి అయితే తీవ్రమైనటువంటి శ్రమ మరి ఉద్యోగం కోసం ఎదుర్కోవాల్సి రావడము ఇలాంటి పరిస్థితులు ఏర్పడే సూచనలు తప్పకుండా అయితే మొత్తం మీదుగా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రాప్తి మాసంలో కావడానికి అవకాశాలు ఉన్నాయి వీటితో పాటుగా వివాహ ప్రయత్నాదులు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధాలు అనేటువంటి సరిగా కుదరకపోవడం వాటి పూర్వకంగా మనస్తాపం అనేటువంటిది కలగడం వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో భాగస్వాములతో ఆర్థికంగా జాగ్రత్తగా ఉండకపోవడం పూర్వకంగా ఆర్థికపరమైనటువంటి సంక్షోభం ఎదురయ్యే సూచనలు ఉన్నాయి ఏ వ్యాపారస్తులైనా సరే ఈ విషయాలలో ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా లేకపోవడం పూర్వకంగా కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా ఆర్థికంగా ధనము లాభము ఉన్నప్పటికీ కూడా మరి ముఖ్యంగా ఆర్థిక విషయాలలో జాగ్రత్త పడకపోవడం పూర్వకంగా సమస్యలు తలెత్తేటువంటి సూచనలు ఉన్నాయి విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా మధ్యలో ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు అనేటువంటి వాటి పూర్వకంగా విద్యాభంగం కలిగే సూచనలు ఉన్నాయి విదేశీయానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో విదేశీ ఉద్యోగం కోసం కానివ్వండి విద్యాభ్యాసం కోసం కానివ్వండి ప్రయత్నాదులు చేసేటువంటి వారికి మధ్యలో ఆటంకాలు ఎదుర్కోవాల్సి రావడము ఈ సమస్యలు గోచరించే అవకాశాలు ఉన్నాయి అలాగే ఏమిటి అనంటే ముఖ్యంగా వాహనాదులు కొనుగోలు చేయడం పూర్వకంగా ఆర్థికంగా నష్టపోవడము కొన్ని వాహన ప్రమాదములు కూడా జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వాహనాదులు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరము అలాగే పిల్లల ఆరోగ్య విషయాలలో ఏమిటనంటే అనారోగ్య సమస్యలు తలెత్తే సూచనలు గోచరిస్తున్నాయి కాబట్టి అలాగే తీవ్రమైనటువంటి దీర్ఘకాలిక సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి అలాగే అపమృత్యు య ఏమిటంటే మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం పురోగంగా ఎక్కువగా పరమేశువుని ఆరాధన చేయడం పురోగంగా ఈ మకర రాశి వారికి యోగా పరిస్థితులు పొందుతారు కొన్ని మనకు వచ్చేటువంటి సమస్యలు కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఈ మకర రాశి వారు ఒకసారి తప్పకుండా ఏకవారం రుద్రాభిషేకం చేపించండి ప్రతి నిత్యము కూడా శివార్చన చేసుకోవడము అలాగే ప్రతినిత్యం శనిశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం పూర్వకంగా ఉత్తమమైనటువంటి యోగారక పరిస్థితులను పొందుతారు అలాగే శనిగ్రహ ధ్యాన శ్లోకం శనికి తైలాభిషేకం చేపించడం పూర్వకంగా మంచి పరిస్థితులను పొందుతారు వీటితో పాటుగా ఓం శ్రీం వత్సరాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం జపించడం పూర్వకంగా ఉత్తమమైనటువంటి పరిస్థితులు తప్పకుండా పొందుతారు నమస్కారం